హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఈరోజు Prawns బిర్యానీ అయితే చేస్తున్నాము. Prawns బిర్యానీ ఎట్ట చేయాలంటే, ఫస్ట్ మేము ప్రాన్స్ని అయితే బాగా కడుక్కున్నాము. తర్వాత మా డాడీ అయితే ప్రాన్స్కున్న వేస్ట్ అంతా తీసేస్తున్నారు. చూడండి, సిజర్తో ఈజీగా వస్తుందని సిజర్తో అయితే తీస్తున్నారు. తర్వాత ఒక కుక్కర్లో మనం కడుక్కున్న వేస్ట్ తీసేసిన రొయ్యలు అయితే వేసుకోవాలి. దాంట్లో పసుపు, అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక స్పూన్
కలుపుతాను.
కారం అయితే వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట.
వాటర్.
కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ అయితే నీళ్ళు వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాము మూత. సో ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాము. కుక్కరు 3 విజిల్ వచ్చేదాకైతే ఉడకనిచ్చుకోవాలి. అప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని
చూసుకోవాలి కదా నువ్వు.
ఒక దబ్బ లాంటి తీసుకొని దాంట్లో 5-6 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి.
బిర్యానీ ఆకు, సోపు అన్నీ చెప్పు.
దాంట్లో బిర్యానీ ఆకు, లవంగాల పట్ట, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఇంకా
సాజీరా అన్నీ మళ్ళీ చెప్తావా? వదిలిచ్చు. నువ్వే చెప్పు.
సోంపు, యాలక్కాయలు, ఇంకా సాల్జీరా అయితే వేసుకోవాలి.
చాలు. గింట తీసుకో పెరుగు.
తర్వాత ఇట్లా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత దాంట్లో ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు టమాటాలు.
కాఫీ తెచ్చి
సో బాగా కలుపుకోవాలి.
ముగ్గురు సరిపడాలి.
సో తర్వాత కాసేపు మూత పెట్టిన తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దాంట్లో మళ్ళా
ఇంకోటి.
అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి.
బియ్యం కలుపుకోవాలి.
సో ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న ప్రాన్స్లో, అంటే మనం కుక్కర్లో వేసుకున్న ప్రాన్స్లో కొంచెం పెరుగు వేసుకొని నిమ్మకాయ అయితే పిండుకోవాలి.
వాడేంది ఆడే ఉన్నాడు అది.
దాంట్లో బిర్యానీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి అయితే కూడా వేసుకోవాలి. ఇంకా బాగా కలుపుకోవాలి. బాగా పట్టేలాగా మొత్తం రొయ్యలకి ప్రాన్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో కారం 2 స్పూన్లు, ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. సో దాన్ని మనం ఇందాక పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి.
కాసేపు అయితే ఉడకనిచ్చుకోవాలి. సో అంతలోపు మేమైతే బియ్యం అయితే నానేసుకుంటున్నాం అనమాట. చూడండి, 2 గ్లాసులు అయితే బియ్యం అయితే తీసుకున్నాను. బాగైతే కడుక్కుంటున్నాను, క్లీన్ చేసుకుంటున్నాను.
ఈ పిల్ల కూడా జిట్టు.
సో మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే దాంట్లో అయితే వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
బియ్యం నూకన్నట్టు.
చూడండి, నీట్గా అయితే కలుపుకున్న తర్వాత
పిల్ల కూడా తెచ్చారు.
దాంట్లో మనము Prawns ని అయితే కడుక్కున్నాం కదా, దాంట్లో ఉన్న నీళ్ళు అయితే వేసేసుకోవాలి. 5 గ్లాసులు అయితే వేసుకోవాలి నీళ్ళు. చూడండి, 5 గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఉప్పు అయితే చూసుకోవాలి. ఉప్పు కానీ తక్కువైతే వేసుకోవాలి.
మళ్ళీ ఇప్పుడు మంట పెట్టుకోవాలి తల్లి.
ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. తర్వాత ఉప్పు అయితే చూసుకుంటున్నాను. సో అంతే, అది ఉడికే లోపల మూత వేసేసుకున్న తర్వాత బిర్యానీ అయితే అయిపోయింది.
చెప్పు ఉండు.
దాని మీద కొంచెం మిరియాల పొడి అయితే జల్లుకోవాలి.
కడిపెట్టేదానికి చూపిస్తా.
తర్వాత మిక్స్ అయితే చేసుకోవాలి. ఇంకంతే, మన Prawns బిర్యానీ రెడీ. దాని మీద కొంచెం కరివేపాకు వేసుకుంటే అయిపోద్ది.
ఇప్పుడు మేము Prawns బిర్యానీ అయితే టేస్ట్ చేయబోతున్నాం.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మా అందరికి థమ్స్ అప్.
నాకు ఒకటే స్ప్రైట్.
మీ ఇంట్లో కూడా ట్రై చేసుకొని చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.